ప్రజలలో భరోసా కల్పించేందుకు flagmarch నిర్వహించామని saidabad ACP Venkanna Naik తెలిపారు. saidabad, మాదన్నపేట పోలీస్ స్టేషన్ల పరిధిలో ర్యాపిడ్ యాక్షన్ బలగాలు, స్థానిక పోలీసులు కలిసి మార్చ్ చేపట్టారు. ముందుగా saidabad పిఎస్ నుంచి ప్రారంభమైన మార్చ్ సపోటాబాగ్, జీవనార్జం కాలనీ, పూసల బస్తీ, రైన్ బజార్ మీదుగా కొనసాగింది. అసాంఘిక శక్తులను సహకరించవద్దని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తులు సమాచారం తెలిస్తే పోలీసులకు తెలియజేయాలని సూచించారు.
పోలీస్ యొక్క రొటీన్ కార్యక్రమాల్లో భాగంగా ఆర్ఏఎఫ్తో పాటు మా saidabad డివిజన్ ఫోర్స్తో కలిపి ఏరియా డామినేషన్ కోసం, అది పోలీస్ యొక్క రొటీనే. దాంట్లో ఈరోజు మేము flagmarch చేస్తున్నాం. ఈ ఫ్లాగ్ మార్చ్లో మేము సపోటాబాగ్ నుంచి, saidabad నుంచి బయలుదేరి సపోటాబాగ్, జాకీర్ హుసేన్ కాలనీ, పూసల బస్తీ, రెడ్డి బస్తీ, ఫిష్ మార్కెట్ దగ్గర వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ చావని, యాకుత్పుర రైల్వే స్టేషన్, తర్వాత అల్లాబక్ష్ స్కూల్, తర్వాత రెయిన్ బజార్, తర్వాత బోయ బస్తీ, ఆ తర్వాత భరత్ నగర్, మళ్ళీ మాదన్నపేట పిఎస్ దాకా ఈరోజు కవర్ చేసి ఆ ఏరియా మొత్తం తిరిగి ఏరియా డామినేషన్ కోసం తిరగవచ్చు. పోలీస్.